బాధ్యతలు అప్పచెప్పినారు. అందరూ కూడా సమర్థవంతంగా పనిచేసుకుంటూ ముందుకు పోతున్నారు. పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వకంగా, మాజీ మంత్రివర్యులు పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. సరే, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ कैसे आया, अब क्या माहौल है, क्या हो रहा, అక్కడ ఏమైతుంది, ఎట్లొచ్చింది ఎలక్షను, నాకంటే బాగా మీకే తెలుసు. चौबीस महीने पहले जब रियासत तेलंगाना में इलेक्शन हुआ, उस दिन आप पूरे जुबली हिल्स कॉन्स्टिट्यूंसी के वोटर और बाहर हैदराबाद के सारे हैदराबाद ज़िला के वोटर भी सारे ही लोग पूरी तरह से सोच समझ के आपने ये तय किया कि जिन्होंने दस साल हुकूमत चलाई, जिन्होंने खुशहाली, अमन, भाईचारे के साथ हमको रहने का एक ज़बरदस्त माहौल दिया के सी आर साहब ने, उनके लीडरशिप में ही आगे तेलंगाना और मजबूत होता बोल के आप सब लोग मागंटी गोपीनाथ साहब को जिता के, ज़बरदस्त तादाद से जिता के आपने आपका पूरी तरह से हमारे को और मजबूत होता बोल के आप सब लोग मागंटी गोपीनाथ साहब को जिता के ज़बरदस्त तादाद से जिता के आपने आपका पूरी तरह से हमारे को मदद किया.
ఆయన చేస్తుండు, వర్క్ చేస్తుండు. చేసిన చూడు.
అంటే మీరు మూ సరిగ్గా రెండేళ్ల కిందట ఎన్నిక జరిగినప్పుడు రాష్ట్రమంతా ఒక తీరు ఒక తీరుగా ఓట్లేస్తే రాష్ట్రంలో హైదరాబాద్ బయట, హైదరాబాద్లో మాత్రం కాంగ్రెస్కు ఒక్క సీటు ఇవ్వకుండా అడ్డిమారి గుడ్డి దెబ్బలు వచ్చినట్టు బీజేపీకి ఒక్క సీట్ వచ్చింది. కాకపోతే ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఇవ్వకుండా మరి సరైన నిర్ణయం తీసుకొని ఏ నాయకుడైతే తెలంగాణ తెచ్చిండో, ఏ నాయకుడైతే మనను సంక్షేమ బాటలో, అభివృద్ధి బాటలో హైదరాబాద్ మహానగరాన్ని మంచిగా చేసుకుంటా రాష్ట్రాన్ని కూడా ఒక బిడ్డను, చంటి పిల్లని సాకినట్టుగా మరి చక్కగా చేసుకుంటా ముందుకు తీసుకుపోయిండో ఆయన చేతులనైతేనే బాగుంటుందని చెప్పి ప్రత్యర్థులు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా మీరు పెద్దలు మాగంటి గోపీనాథ్ గారికి మంచి మెజారిటీ మీ ఎర్రగడ్డ డివిజన్ నుంచి కూడా దాదాపు మూడు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీ ఇచ్చి గెలిపించినారు. గెలిపించి మీరు ఎమ్మెల్యేగా మూడోసారి గెలిపించినారు. అందులో మా సోదరుడు సంజీవ్ గారు, డివిజన్ పార్టీ ప్రెసిడెంట్ గారు, షరీఫ్ గారు, జావేద్ గారు, ఇంకా చాలామంది పెద్దలు. నేను ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్పకపోతే అలుగుతారు. అందుకే అధ్యక్షుని పేరు, ప్రధాన కార్యదర్శి పేరు చెప్తున్నా. ఇక్కడ ఉన్నోళ్ళందరూ కష్టపడ్డోళ్ళే, జర ఎవరెవరో పేర్లు చెప్పలేదు, వాళ్ళు మనుషులే తిట్టుకోరు, బయటకు తిట్టకూరు, లోపల తిట్టుకోరు తప్ప బయట తిట్టకూరు. అందరు తనలాడినరు, అందరు కొట్లాడిరు కాబట్టి ఆ రోజు గోపన్న మూడోసారి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి వచ్చి మళ్ళీ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మరి మీ సేవలు అందించడానికి ముందుకు వచ్చినారు. కానీ దురదృష్టం, తానొకటి తలిస్తే దేవుడు ఒకటి తలిసిండు అన్నట్టు మంచి ఐదేళ్ళు మీకు సేవలు చేయాల్సిన మాగంటి గోపీనాథ్ గారు దురదృష్టవశాత్తు అకాల మరణం రావడం, మనందరం కూడా బాధపడ్డాం, అందరం కూడా అరే ఇట్లెట్లా అని చెప్పి పరేషాన్ అయిపోయిన పరిస్థితి. ఎలా సునీతమ్మ ఒక దిక్కు తిరుగుతున్నది, అలా ఇద్దరు పిల్లలు దిక్కు తిరుగుతున్నారు, ఆడపిల్లలు మొత్తం గల్లి గల్లి తిరుగుతున్నారు. అందరి దగ్గర పోయి గోపీనాథ్ గారి ఆశయాలను మేము ముంగట తీసుకుపోతాం, మాకు అవకాశం ఇవ్వండి, మీరు గోపీని ఎట్లా ప్రేమించారో మాకు కూడా అట్లా అవకాశం ఇస్తే పని చేస్తాం అని చెప్పి ఆడబిడ్డలు ముగ్గురు కూడా మీ ఆశీర్వాదం కోసం మీ దగ్గరకు వస్తున్నారు. తప్పకుండా మీరు ఆశీర్వదిస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నాను.
నిజంగా కూడా ఇవాళ ఏమైతుంది ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. आप सबको सोचना चाहिए क्या हो रहा. चौबीस महीने पहले कांग्रेस ने, कांग्रेस पार्टी ने काफ़ी सारे वादा किए अवाम के साथ. ఎన్నెన్ని మాటలు చెప్పారు, అరిచేతుల వైకుంఠం చూపెట్టారు, అరిచేతుల స్వర్గం. आप वोट दियो, हम कुछ भी दे देंगे आपको. आपके घर के सामने अगर चांद भी ऊपर तोड़ के लाके आपके घर के सामने बांधना है तो वो भी कर देंगे, कुछ भी. ఏది అడిగితే అది. ఆడపిల్లలందరికీ మాట ఇచ్చిర్రు. కేసీఆర్ గారు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తుండు, లక్ష ఏం మీకు సరిపోతుంది, మీకు మీదికెళ్ళి మీకు తులం బంగారం ఇస్తాం అని చెప్పి మాట ఇచ్చారు. మరి ఇలా బంగారం షాపులు బంద్ అయినాయా, లేకపోతే ముఖ్యమంత్రి గిరాకీ లేదా, ఎవడన్నా నమ్ముతలేడా, తులం బంగారం మాయమైపోయింది, ఆ లక్ష రూపాయలు ఈయనకి కూడా కింద మీద పడుతున్నారు వీళ్ళు. అంటే ఎన్ని అబద్ధ మాటలు చెప్పారో చెప్తున్నా మీకు. బచ్చియోకు స్కూటీ దేతే బోలే, ఆడపిల్లలు చదువుకుంటే కాలేజీలో గిన్నె పోయేటట్టయితే స్కూటీలు ఇస్తాం ఫ్రీగా అన్నారు. స్కూటీలు లేవు, లూటీ మాత్రం జోర్దార్ నడుస్తుంది. ఎక్కడ స్కూటీ ఒక్కలకు రాలే, లూటీ ज़बरदस्त चल रहा है इनका. आप देखो, लूटी बोलते मैं ऐसे ही नहीं बोल रहा हूँ. आप एक मिनट के लिए सोचो, आज आपके एर्रगड्डा डिवीजन में काफ़ी सारे बस्तियां हैं, ఎన్నో బస్తీలు ఉన్నాయి ఎర్రగడ్డలో. మరి ఎక్కడ పోయినా ఇలా.